వికారాబాద్‌లో సంచలనంగా మారిన ట్రిపుల్ హ*త్య కే*సులో కీలక తీర్పు వెలువడింది. ఆ కేసులో ప్రధాన నిందితుడికి ఉరిశిక్ష విధిస్తూ కోర్టు ప్రధాన న్యాయమూర్తి సున్నం శ్రీనివాస్రెడ్డి ఉరిశిక్ష విధించారు. ఈ కేసు విచారణలో ప్రారంభం నుండి కీలక పాత్ర పోషించిన వికారాబాద్ పాత సీఐ శ్రీనివాసరావు పేరును మరోసారి ప్రజలు స్మరించుకుంటున్నారు. త్రిబుల్ హ*త్య కే*సు వెలుగులోకి వచ్చిన సమయం లో స్థానికుల్లో ఆగ్రహం చెలరేగింది. బాధిత కుటుంబానికి న్యాయం చేయాలనే సంకల్పంతో సీఐ శ్రీనివాసరావు తనదైన శైలిలో దర్యాప్తు పద్ధతితో ముందుకు సాగారు. ఆధారాలను సేకరించడం, నిందితుడిని పట్టుకోవడం, కేసును సకాలంలో కోర్టుకు తరలించడం వంటి ప్రతి దశలో ఆయన చూపిన క్రమశిక్షణ, ధైర్యం, నిబద్ధత ప్రజలలో విశ్వాసాన్ని పెంచింది. తన పనితీరుతో ప్రజల మధ్య ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న శ్రీనివాసరావు కారణంగానే కేసు నిజానికి దగ్గరగా చేరింది. బాధిత కుటుంబ సభ్యులు, స్థానిక ప్రజలు “న్యాయం జరిగిన రోజు ఇది” అని సంతృప్తి వ్యక్తం చేశారు.